పోసుకుందో కూరగాయలు కోస్తుంటే ఆడ కోసుకుంది నాకు కోణిపోయే రాదు ఈడ కోసుకుంది ఆయన కూరగాయలు కోస్తుంటే సరన్న కోసుకుంది పచ్చిమిరపకాయ కోస్తుంటే చాసని కోస్తున్నా ఇది కోణి కొద్దాం మరి ఇప్పుడు మనం నీ కూడా తెగా మళ్ళా ఎట్లా మరి ఇప్పుడు కోనే దెబ్బ డబ్బాంది మరి ఎట్లా కోని ఊలు కోయా నేను నేను కోస్తా నేను కోయానానే మనిద్దరం కోద్దామా పాలు విందామా కోడి కోద్దా కోడి పాలు విందామా వద్దా కోడి కోడే కోడి కాని పాలు కోరి Kidney.